శ్రీ గురుభ్యో నమః. Shivasankalpamastu. Shivasankalpamastu కార్యక్రమం కోటి పార్థివలింగాలు అభిషేకార్చన కార్యక్రమం kasi మహాక్షేత్రంలో జరుపుకుని మేము హైదరాబాదు కోటి లింగాల్ని తీసుకొచ్చాము. కార్తీక మాసం సప్తమి నుండి పౌర్ణమి దాకా చేట్ సింగ్ ఖిల్లా శివాల kasi మహాక్షేత్రంలో కోటి లింగాలు ప్రదర్శనకి పెట్టి కోటి లింగాలకి భస్మాభిషేకం చేసి, ఈ భస్మాభిషేకం చేసిన లింగాలని కోటి ఇళ్లకు చేర్చాలనే మా ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు మేము శివలింగాలని ఎవరికి కావాలి అని మమ్మల్ని సంప్రదిస్తారో వాళ్ళకి పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. kasi మహాక్షేత్రంలో పార్థివలింగాలకి భస్మాభిషేకం చేసిన శివలింగము మనం మన బీరువాలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకుంటే మనకి ఈతి బాధలు పోతాయి, అష్టైశ్వర్యం లభిస్తుంది, విద్య కావాలనుకునే వాళ్ళకి విద్య ప్రాప్తిస్తుంది, ఆరోగ్యం కావాలి అనుకునే వాళ్ళకి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. మనం ఏది కోరుకుంటే కూడా అది మహాశివుడు మనకి ఇస్తాడు. అయితే ఈ పార్థివలింగాన్ని మేము ఒక చిన్న ప్లాస్టిక్ బాక్స్లో పెట్టి భస్మాన్ని నింపి, అభిషేకం చేసినటువంటి భస్మం ఏదైతే ఉన్నదో ఆ భస్మాన్ని నింపి దాని మీద వెండి బిళ్ళదళాన్ని పెట్టి సీల్ చేసి మేము పంపిద్దాం అనుకుంటున్నాం. ఈ పార్థివలింగం కావాల్సిన వాళ్ళు ఫోన్ నెంబర్లకి మాకు తెలియపరిచి మీరు వివరాలు వస్తే, మరి 1, 2 లింగాలు పంపించండి అని కాకుండా మీరు మీ చుట్టాలు ఒక 10 మంది 10 పార్థివలింగాలు కావాలండి, 20 పార్థివలింగాలు కావాలండి అని మీరు మీ వాళ్ళకు కూడా ఇచ్చుకునే విధంగా ప్లాన్ చేసి మాకు ఫోన్ చేస్తే కనుక మేము మీకు పంపిస్తాము. కాబట్టి ఈ ఏదైతే భస్మంతో నిండిన లింగం మనకు బీరువాలో పెట్టుకుంటామో సర్వ దోషాలు పోతాయి, నరదృష్టి పోతుంది, ఆరోగ్యం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, ఆర్థికాభివృద్ధి జరుగుతుంది, విద్యాభివృద్ధి జరుగుతుంది. ఇన్ని జరుగుతాయి. కాబట్టి మేము ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా లింగాకారంలో చేసిన శివలింగాలు కోటి kasi మహాక్షేత్రంలో పెట్టి భస్మాభిషేకం చేసి మేము హైదరాబాద్ తీసుకొచ్చాము. అందరికీ చేర్చడం ఎలా అనే దీంట్లోనే మేము ఇలా మీకు అందరికీ తెలియపరుస్తున్నాం. మీరు మీ చుట్టాలకి మీ ఫ్రెండ్స్కి వితరణ చేయటానికి గాను మాకు మీ ఫోన్ నంబర్లు మీ అడ్రస్ మీరు తెలియపరిస్తే 10 మినిమం, ఎందుకంటే కొరియర్ ఛార్జెస్ కూడా కావాలి. ఒకదానికి రెండు దానికి మేము కొరియర్ ఛార్జెస్ పెట్టలేము కాబట్టి 10 లింగాలు, 20 లింగాలు, 30 లింగాలు ఇట్లా మాకు కావాలండి అని మీరు మాకు వివరంగా వివరాలు పంపించగలిగితే మేము మీకు పంపించే ఏర్పాటు చేస్తాం. నా ఫోన్ నెంబరు 7680000350, 7680000350. దీనికి తెలియపరచండి. లేదు 7396663401 దానికి తెలియపరచండి.